కార్తికేయ సినిమాతో chandoo mondeti దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చి కమర్షియల్ సక్సెస్ దక్కించుకోవడంతో పాటు విమర్శకుల ప్రశంసలు దక్కించుకున్నారు. మొదటి సినిమా విభిన్నమైన కమర్షియల్ సక్సెస్ దక్కినా కొన్ని కారణాల వల్ల ప్రేమం రీమేక్కి వర్క్ చేయాల్సి వచ్చింది. ఆ సినిమాకి మంచి స్పందన దక్కింది. ఆ తరువాత చేసిన సినిమాలు కమర్షియల్గా నిరాశపరిచినా కథల పరంగా పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకున్నాయి. 2022లో వచ్చిన కార్తికేయ 2 సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో హిట్ కొట్టి ఏకంగా 100 కోట్లకు పైగా వసూలు సొంతం చేసుకున్నారు. దాంతో పాన్ ఇండియా రేంజ్లో chandoo mondeti గురించి చర్చ జరిగింది. కార్తికేయ 2 సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకుని తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. నాగచైతన్య హీరోగా, సాయి పల్లవి హీరోయిన్గా బన్నీవాసు నిర్మించిన తండేల్ సినిమా ఫిబ్రవరి 7వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. తండేల్కి ప్రీ రిలీజ్ బజ్ క్రియేట్ చేయడంతో దర్శకుడు chandoo mondeti సక్సెస్ అయ్యారు. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాలపై అంచనాలు పెంచుతోంది. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీసుకుని రూపొందించిన సినిమాగా చెబుతున్నారు. తండేల్ సినిమా ప్రమోషన్లో భాగంగా దర్శకుడు chandoo mondeti తన తదుపరి సినిమాల గురించి ఆసక్తికరమైన హింట్ ఇచ్చారు. chandoo mondeti మాట్లాడుతూ కార్తికేయ 2 సినిమా హిట్ తర్వాత రామ్ చరణ్ కోసం కథ రెడీ చేస్తే 300 కోట్ల బడ్జెట్ పెట్టేందుకు రెడీ అంటూ ఒక నిర్మాత ఆఫర్ ఇచ్చారట. కొన్ని కారణాల వల్ల ఆ సినిమాను కాకుండా తండేల్ సినిమాను చేసినట్లుగా chandoo mondeti చెప్పుకొచ్చారు. తండేల్ పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకున్నా ఇప్పటికే క్రియేట్ అయిన ప్రీ రిలీజ్ బజ్తో మంచి ఓపెనింగ్స్ దక్కే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ రన్లోనూ డీసెంట్ కలెక్షన్ను నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. సినిమా బ్రేక్ ఈవెన్ సాధిస్తే చందు ముండేటికి వెంటనే సూర్యతో సినిమా చేసే అవకాశం రావచ్చు. సూర్య బిజీగా ఉంటే రామ్ చరణ్తో సినిమా చేసే అవకాశం దక్కినా ఆశ్చర్యం లేదు. chandoo mondeti తండేల్ సక్సెస్ అయితే ఖచ్చితంగా వందల కోట్ల బడ్జెట్ సినిమాల వైపు అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయి. రామ్ చరణ్తో వెంటనే కాకున్నా భవిష్యత్తులో అయినా chandoo mondeti సినిమా చేసే ఛాన్స్ ఉంది.